ఆ నెంబర్ ప్రకారంగా వస్తాయి. కనుక మీకు ఒకవేళ ఆ ఫోన్ నెంబర్ లేకపోతే మీ ఇంటి వారి
చేసి నేను అక్కడ శాంక్షన్ చేయించడం నేనే మొట్టమొదటి హాస్పిటల్ చేయించాను. తర్వాత తదనంతరం అవసరమని నేను కూడా సీఎం గారితో మాట్లాడినప్పుడు అప్పటి నుండి కొంత జారీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు స్క్రీనింగ్ టెస్ట్ రావటం కూడా ముఖ్య ఉద్దేశం. రోజు చూస్తా ఉన్నా ఈ బండి ఎక్కడెక్కడ తిరుగుతా ఉంది, ఎటు వెళ్తా ఉందని చూస్తా ఉన్నా. ఆ మొన్ననే నాకు నేను రీసెర్చ్లో కనిపెట్టంగానే సార్ మీరు చాలా ఆలోచనతో ఉన్నారు, మీ దగ్గరికి మేము కూడా స్క్రీనింగ్ టెస్ట్ పంపిస్తాము, ఒక బస్సు వస్తా సార్ అని చెప్పేసి నాకు చెప్పడం, నేను అడగంగానే మీరు సహృదయంతో ఇచ్చేసిన మీ అందరికీ కూడా స్టాఫ్ మనందరూ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీన్ని ఇంకా అంటే సద్వినియోగం చేయటంలో భాగంగా ఇక దీన్ని ఇంకా మూమెంట్ తీసుకెళ్లే భాగంలో భాగంగా ఏదైతే ఇక్కడ స్క్రీనింగ్ అనేటువంటి అంశం ఏదైతే ఉందో మీకు కూడా ఎవరి ప్రతి ఒక్కరు గైడ్ లైన్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే క్యాన్సర్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా మనం మూమెంట్ అవుతాం, మీరు ఏదైనా చెప్పినప్పుడు ఇక్కడికి ఏదైతే ఇక్కడ మీ ఇక్కడ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
American Cancer Hospital. Sir, we are thank you for inviting us all the way. You have recognized our uh, services అనమాట. So thanks again for inviting us me place అనమాట. సో that అంటే క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంటుందండి ఇది. క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే స్క్రీనింగ్ ఎందుకు చేస్తారంటే, జస్ట్ ఒక మాటలో ఒక వర్డ్లోనే చెప్పేస్తాను. స్క్రీనింగ్ ఏంటంటే మన క్యాన్సర్ అనేసి మనం ఏంటంటే ఎర్లీ డిటెక్షన్లో క్యూరబిలిటీ చాలా ఉంటుంది. That is why ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేస్తారు. లేడీస్కి నా రిక్వెస్ట్ ఏంటంటే అందరు వచ్చేసి వాళ్ళ అంటే ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పుకొని.
ఉన్నారు స్పెషలిస్టులు ఎడం పక్కన.
అక్కడ ఇస్తే ఎక్కువ పంపకండి. రిసిప్ట్ ఇక్కడ తీసుకొని మీరే ఉంచి అప్పుడు పంపండి. అక్కడ నిల్చోవడం కంటే ఇక్కడ ఇక్కడ కూర్చున్న.